ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి ఇంటి పోటీ ఏంటంటే పూరి, టమాటా పప్పు, టమాటా చట్నీ. పూరి ఎన్ని ఉన్నాయి బావా?
లెక్క పెట్టు ఎన్ని ఉన్నాయో చూడు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు పూరీలు ఉన్నాయి.
ఆగు, అది మొత్తం దొంగ లెక్కలే, నేను చెప్పాలి.
ఏ బావా కాదు, ఏడు పూరీలు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఓయ్ ఒక కిడ్నాప్ చేసినావు నువ్వు.
సరే, ఆరు ఆరు ఉన్నాయి.
ఏడు ఉన్నాయి.
సరే,
ఫస్ట్ నువ్వు తిను బావా.
నీతోటే స్టార్ట్.
కాదు నువ్వు
ఫస్ట్ నువ్వు తిను, తర్వాత నేను తింటా. చూద్దాంలే. తిని
ఫస్ట్ అయితే నేను తినాలంట ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ తినాలని కోరుకుంటున్నాను.
టైమింగ్ టైమింగ్ ఉంటుంది.
టైమింగ్ ఐదు నిమిషాల్లో తినేసేయాలంట. టైమింగ్ పెట్టుకున్నాము. కానీ నాకైతే ఇష్టం ఉండదు ఈ పూరీలు. బావ అయితే టైమింగ్ పెట్టుకొని నాకే ఫస్ట్ తినిపిస్తుండు. నాకు భయం అవుతుంది ఈ పూరీలు తినాలంటే.
ఓకే, రైటా?
స్టార్టా?
స్టార్ట్
సరే చెయ్యి. స్టార్టా?
రైట్, స్టార్ట్ చేయి.
అమ్మయ్యా, నాకైతే ముందే ఇష్టం ఉండదు తినాలంటే.
కానీ గెలుస్తాను. నువ్వు ఎట్లా తింటావో చూడు. తిను ఫస్ట్. నువ్వు నువ్వు తిన్నగానే నేను తింటా ఇప్పుడు. అమ్మ, నేను ఫస్ట్ తింటున్నావు, నువ్వు లాస్ట్ తింటున్నావు, తక్కువ వేసుకుంటున్నావు. నేను విన్ను, నేను గెలిచినాను అంటావు లాస్ట్కి. ఒకటే వీడియో కూర్చుంటే అయిపో కదా, వీడియో తినాలి ఏముంది. దా వచ్చే ఇటు వచ్చేదా. ఇది కలుపుకున్నా. మమ్మీ తిండి నేను గెలుస్తాను ఒకటి ఈరోజు. ఓ నిన్నైతే అన్నం
ఒక నిమిషం అయింది.
వాటర్ గిడ పోస్తాను, నేను పోసి పెడతా. కానీ తిండి పోతేమో ఇక ఒకసారి నోట్లు వేసుకుని పూరి మొత్తం వేసుకో. నన్ను కొంచెం వీడియో దగ్గర దగ్గర రాని, ఏం కాదు. దగ్గర నుంచి తీసి ఏం కాదు. రెండు నిమిషాలు అవుతుంది.
ఇంకా
ఓ పర్వాలేదు, పూరి అయితే రెండు నిమిషాలు ఖతం చేసింది. ఆరు పూరీలు.
రెండు నిమిషాలు అయింది.
ఫస్ట్ నువ్వు తిన్నాక కంప్లీట్, అప్పటిదాకా లేదు కదా, తినలే కదా, ఇంకా ఉంది. ఇంకా నాకేసి మొత్తం మొత్తం నాకేసి. ఆగుపోటీ ఆగుపోటీ మనిషి పూరి అయితే కంప్లీట్ రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు. అమ్మో పర్లేదు.
మిర్చి కూడా తినేసిన బాబా, కారం ఉంది అది.
కారం నువ్వే కదా వేసింది, నేను చేయలే కదా. అవును కానీ బాగానే రెండు నిమిషాలు ఇరవై నాలుగు సెకండ్లు తిన్నా తినేసినావు.
ఎక్కడ అసలు గొంతులో పోతూనే లేదు, అది పట్టేస్తున్నా.
టైం చూడు ఒకసారి, పర్వాలేదు.
అట్టయితే బావ అయితే ఐదు నిమిషాలు తినాలి, నేనైతే రెండు నిమిషాల్లో తిన్నా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు నాలుగు నిమిషాలు తిను బావా.
అది రెండు నిమిషాలు ఇరవై నాలుగు సెకండ్లు.
అవును, నాలుగు నిమిషాలు తింటే నువ్వు ఓడిపోతావు, నేను గెలుస్తా బావా.
ఎన్ని నిమిషాలు నాకు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
బావా లెక్క పెట్టుకో, ఇద్దరికి సమానమే ఉంది.
పర్లేదు అయితే ఎక్కువ వేసినావు అనుకో.
తిని తిని టైం అయిపోతుంది, టైం అయిపోతుంది.
వేయలే బావా.
నన్ను ఒకటిసారి వేసుకుంటా.
బావా అస్సలు గెలిచవద్దు, నేనే గెలవాలి. మళ్ళీ టీ కూడా ఉన్నాయి, ఈ తిన తాగంగా తినంగానే మళ్ళీ టీ తాగాలి, వేడి వేడి టీ. ఎవరు తాగుతారో చూద్దాం ఫస్ట్ ఫస్ట్, నేనా బావా అని. చిన్నగా తిను బావా. అవును నేను గెలవాలి, నువ్వు చిన్నగానే తిను, ఎందుకంటే ఎప్పుడు నేనే గెలవాలి. తింటూనే ఉంటున్నా బావా, స్లో తిను. తొక్కు కూడా వేసుకో. ఇది చట్నీ కూడా కలుపుకోవాలా. తిను తిను అంటున్నాను, తింటున్నా బావా. ఎందుకు తింటే ఏముంది పొలత, లాస్ట్కి తినేది మొదలు పెడితే లాస్ట్కి ప్లేటే మిగులుతుంది. మహా అయితే నలుగురు కూర్చొని తింటే అది ప్రేమ అంటారు. తొందర త్వరగా తినకు, చిన్నగా తిను, ప్లేట్ మిగులుతుంది. ఒక సెకండ్ అయిందా?
ఒక నిమిషం.
ఒక నిమిషం అయిందంట. ఇంకా బావా చిన్నగా తిను. కాదు కాదు కాలే, ఒకటి కూడా కాలే కాలే బావా, చిన్నగానే తిను. నాకన్నా ముందే తిందామని. ఇవాళ ఏమైందా అంటే పొద్దుగాల టీ గీట తాగలేనట్టుంది ఇవాళ బావ, అందుకోసం ఫాస్ట్ తినేస్తుంది. ఇంకా నాలుగు ఎగస్ట్రా వేస్తే బాగుండు కదా. నేను చట్నీ వేసేసుకో మొత్తం. ఇంకా కానీ ఏది ఉంచొద్దు, చట్నీ ఉంచితే మాత్రం నువ్వు ఏం చేస్తావు. చట్నీ పప్పు అయితే వేసిన ఫ్రెండ్స్, కానీ పప్పు ఎక్కువ మిగిలింది కదా.
అయ్యో ఎట్లా వేసిండు మొత్తం ఒకసారి.
కానీ తిను. నేనైతే ఇలా రెండు నిమిషాలు పట్టింది, అంటే నేను పూరి తినను కాబట్టి అన్నీ నాకాలి బాబా, ప్లేట్ మొత్తం నాకాలి.
సెకండ్ దాటిపోయింది.
ఎన్ని సెకండ్ అయిందా? రెండు నిమిషాలు అయిందా?
అయింది, నీకు లేట్గా అయింది.
రెడీగా అయిందా? అంటే ఫస్ట్ మనమే బావా, నువ్వే ఓడిపోయినావు ఓడిపోయినావు. నేనైతే రెండు నిమిషాలు నాలుగు సెకండ్లే, నువ్వు
ఇరవై నిమిషాలు ఎక్కువ అయిందా?
మరి ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇది అయితే నేనే గెలిచిన. మళ్ళీ టీ పోసుకొస్తున్నాను బావనా, నేనా ఫస్ట్ చూస్తాను.
ఏ ఇట్లా తింటున్నావు నువ్వు?
కాదు
ఫస్ట్ తిన్నా కానీ నేను ఇలా చట్నీ వేసేసినావు, టమాటా చట్నీ, కారం మండలు ఎక్కువ ఉంది.
ఏం లేదు బావా, టీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
కానీ మరి తొందరగా పూరి అయితే పడి అయిపోయింది కానీ నేనైతే పడిపోయినా, నిన్న గిట పడిపోయినా, ఈరోజు గిట.
ఇప్పుడైతే టీ తాగుతున్నాము. నాకైతే టీ తాగాలంటే అది ఏడిగా ఉంది బావ, తాగాలంటే భయం అవుతున్నావు.
చాయ్ తాగుతాం తొందరగా.
నీ వాటర్ తాగుతాను
చాయ్లా నేనే గెలుస్తా చూడు కంపల్సరీగా.
అంటే ఇద్దరు ఒకటేసారి తాగేస్తున్నాము బావ.
నాకు ఎక్కువ వచ్చినావు చూడు.
కాదు అది ఫుల్ కాలుతుంది ముందే,
స్టార్ట్ చేద్దాం కానీ కానీ
అది ఫుల్ కాలుతుంది. గ్లాస్ పట్టుకుని వస్తలేదు, నాకు కాలుతుంది బాగా. మరి నోరు కాలింది నాది,
చూడు ఎంత ఉందో.
బాగా ఏడి ఉంది కాబట్టి. రోజు పది సార్లు తాగుతావు కాబట్టి నీకు అలవాటు బాబా ఇది.
ఛాయా లేకపోతే కాఫీ? అది చేతి కొడుతుంది కాఫీయా? కాఫీ కూడా కలిపినా ఎట్లా ఇలా?
ఏం లేదు బాబా, చాయ్ టీ పొడి కలిపిన ఒకటేసారి నోట్లో పెట్టుకుంటే కాలుతుంది బాగా ఇది. వద్దు బాబా, ముందే నేను నోరు నాలిక కాలింది నాది.
నాదైతే కొంచెం మిగిలింది, నాకు ఏడి బాగుంది, కాలుతుంది ఇది బాగా.
ఇలా పోయి ఎన్ని ఎన్ని ఎంత ఉందో చూద్దాం. పోయి చూడు,
ఇంకో హీట్ ఉంది బాగా, వేడి స్టీల్ కాబట్టి ఇంకా ఎక్కువ కాలుతుంది అది చెయ్యి.
పూరి నువ్వు తిన్నావు, చాయ్ నేను తాగినా, నేను గెలిచిన ఇప్పుడు.
సరే మరి
తాగేసేయి మొత్తం తాగు మరి. బా,
నాకు అలవాటు లేదు మరి అది ఎక్కువ తాగడం.
నాకు అలవాటు ఉంది తాగు.
నువ్వైతే రోజు పదిసార్లు తాగుతావు, నీకు అలవాటు కాబట్టి నువ్వు తాగేసినావు గబా గబా.
ఏదో ఇంతకుముందు తాగినా కానీ ఇప్పుడు ఏం తాగలే. చెప్పేసి అందరికి
మరి ఫ్రెండ్స్ మా వీడియోకి చివరిదాకా చూడండి, లైక్ చేయరి, నలుగురికి షేర్ చేయరి. మరి ఖచ్చితంగా కొత్తగా చూసేటోళ్ళు అయితే మా వీడియోనికి బెల్ గంట అయితే కొట్టండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ అయితే నాకు అది రావు బాబు, అందుకోసం నేను బెల్ గంట అనేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేసి. సరే,
ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే టీలో అయితే నేను ఓడిపోయినాను, పూరీలు అయితే నేను గెలిచినాను కాబట్టి.
నువ్వు ఐదు పూరి తిన్నావు కాబట్టి నువ్వు గెలిచినావు, నేనేమో ఏడు పూరి తిన్నా కాబట్టి నేను పడిపోయినా.
కాదు బాబు ఆరు, అమ్మో నువ్వే కౌంట్ చేసినావు. కాదు ఆరు పూరీలు ఉండే, ఇద్దరికి సమానమే పెట్టినాను, రోజు సమానమే పెడతా.
సరే సరే ఒప్పుకుంటున్నాను, నువ్వే గెలిచినావు, సరే ఒప్పుకుంటున్నాను.
సరే మరి అందరికి బాయ్.